Repu guruvaram. guruvaram రోజున chitikedu pasuputho ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలానే nalugu vaipulanundi కూడా ధనం ఆకర్షించబడుతుంది. అయితే మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పసుపు అనేది శుభానికి సంకేతం. శుభకార్యాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా పసుపుని ఉపయోగిస్తారు. పసుపు లేనిదే ఏ శుభకార్యాన్ని చేయలేరు. పసుపు అంటే లక్ష్మీదేవతకి ఇష్టం. లక్ష్మీదేవతతో పాటు సకల దేవతలకి కూడా పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం. అందుకని హిందూ సనాతన ధర్మం నుండి కూడా పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ పసుపుతో guruvaram రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా పసుపు అంటే ఆడవారికి కూడా ఇష్టం. పసుపు పెళ్ళిళ్ళలో వధువరులకి రాస్తూ ఉంటారు. అలా రాయడం వల్ల వారి ముఖం అందంతో నిగారించిపోతుంది, వారి అందం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా పసుపుని పెళ్ళిళ్ళలో రాయడం వల్ల వారికి ఏవైనా దోషాలు ఉంటే పోతాయని కూడా నమ్ముతారు. అందుకని guruvaram రోజు పసుపుతో ఇలా చేస్తే మీ యొక్క గురు బలం పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు మీ బుద్ధి బలం కూడా అధికంగా పెరుగుతాయి. ఇక మీ అన్ని పనుల్లో కూడా విజయాలు కలుగుతాయి. కాబట్టి గురు బలం నీచ స్థాయిలో ఉన్నప్పుడు మనకు ఏ పని చేసినా కూడా అందులో విజయం కలగదు, తప్పకుండా అపజయం కలుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడూ గొడవలు, చికాకులు వంటివి ఉంటాయి. వారు ఆలోచన విధి విధానాలు అనేవి సరిగ్గా ఉండవు. బుద్ధి బలం అనేది చాలా దీన స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా గురుబలం అనేది కావాలి. అలా గురుబలం పెరగాలి అంటే guruvaram రోజున పసుపుతో ఈ చిన్న చిన్న పనులు చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగాను, అలానే శాస్త్రపరంగాను, ఇంకా అంతేకాకుండా ఆరోగ్యపరంగాను ఎంతో మేలు చేస్తుంది అని నమ్ముతారు. అంతేకాకుండా ధనాన్ని ఆకర్షించడానికి కూడా పసుపు ఎంతో మేలు చేస్తుందని ఖచ్చితంగా నమ్ముతారు. కాబట్టి పసుపుతో మీరు guruvaram రోజున పసుపుతో ఒక చిటికెడు పసుపుని తీసుకోండి. ఆ పసుపులో కొంచెం ఆవు నెయ్యిని కలపండి. అలా ఆవు నెయ్యిని కలిపిన తరువాత ఆ ఆవు నెయ్యి కలిపిన పసుపుని తీసుకొని వెళ్ళి మీ యొక్క ఇంటి ఈశాన్య దిశ ఎక్కడైతే ఉందో ఆ ఈశాన్య దిశ దగ్గర, అంటే గోడ ఉంటుంది కదా, ఆ ఈశాన్యపు గోడకి ఈ పసుపు బొట్లు పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలుంటే కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంకా ఏదైనా దుష్టశక్తి ఉన్నా కూడా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవిని ఆకర్షించబడుతుంది. సహజంగా హిందూ ధర్మాలు పురాణాల ప్రకారం, వాస్తు శాస్త్రాల ప్రకారం మనం ఈశాన్య దిశ దేవతా స్థానంగా పరిగణించబడింది. ఇక ఈశాన్య దిశ అనేది లక్ష్మీదేవతకి మరియు కుబేరస్వామికి, మన ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి మరియు కుబేరస్వామి యొక్క స్థానంగా పరిగణించబడింది. కాబట్టి ఈశాన్య దిశలో అలా ఆవు నెయ్యి కలిపిన పసుపుతో బొట్లను పెట్టడం వల్ల మీ యొక్క ధన స్థాయి, ధనం రాబడి ఇంకా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థాయి అనేది చాలా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపాదన పెరుగుతుంది. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. మీ యొక్క ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అప్పుల సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. మీరు dabbu అనేది వృధా చేయకుండా ఎప్పుడూ కూడా పొదుపుగా వాడుకుంటారు. ఇక మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, దుష్టశక్తి వంటివి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇక అంతేకాకుండా మీ యొక్క గురుబలం అనేది ఇంకా స్ట్రాంగ్గా కావాలి అంటే, గురుబలం పెరగాలి అంటే మీరు guruvaram రోజున బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా సహజంగా ఇంట్లో ఉండేవారు కానీ, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, అందరూ కూడా మీరు guruvaram రోజున చిటికెడు పసుపులో ఆవు నెయ్యిని కలిపి అది మీ నుదుటిన బొట్టులాగా, సింధూరంలాగా ధరించండి. ఇలా ధరించడం వల్ల మీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇలా 12 గురువారాలు గనుక క్రమం తప్పకుండా ఆవు నెయ్యి కలిపిన పసుపుని మీరు ఖచ్చితంగా నుదుటిన ధరిస్తే గనక చాలా మంచి ఫలితాలను చూస్తారు. ఇక అంతేకాకుండా మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ అంటే సింహద్వారం అంటాము, ప్రధాన ద్వారం అంటాము. ఇలా ప్రధాన ద్వారం వద్ద కొంచెం అంటే ఒక చిటికెడు పసుపుని తీసుకొని అందులో రోజ్ వాటర్ కానీ లేదా గంగా జలాన్ని కానీ కలపండి. ఆ కలిపిన పసుపుని మీ యొక్క సింహద్వారం యొక్క డోర్లు ఉంటాయి కదా, తలుపులు, ఆ తలుపులకి పై భాగంలో 4 అడ్డగీతలు గీయండి. ఒకవేళ అలా గీయడానికి మీకు ఇష్టం లేకపోతే కనుక, మేము అలా గీయలేమండి, ఎవరైనా చూస్తే బాగోదు అనుకునేవారు మీ యొక్క సింహద్వారానికి అంటే డోర్లు ఉంటాయి కదా, ఆ డోర్కి కింది భాగంలో చిన్నగా 4 అడ్డగీతలు గీయండి. గీయడం వల్ల ధనం అనేది నాలుగు వైపుల నుండి ఆకర్షించబడుతుంది. మీకు ధన రాబడి పెరుగుతుంది, రావాల్సిన ధనం వస్తుంది. ఇంకా మీకు ఏవైనా చిక్కులు సమస్యలు ఉంటే కూడా అవన్నింటికి పరిష్కారం తెలుపబడతాయి. అంతేకాకుండా మీకు ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆటంకం లేకుండా జరుగుతాయి. మీ పనుల్లో విజయం కూడా పొందుతారు. ఇంకా అనేక సమస్యలకి మార్గాలు తెరుస్తాయి. ఇక guruvaram రోజున స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని కలుపుకొని స్నానాన్ని ఆచరించండి. ఇలా ఇంటిల్లిపాతంతా కూడా ఇలా చేయండి. చిటికెడు పసుపుని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క శరీరంలో ఉన్న, అంటే మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు కావచ్చు, శరీరం పైన నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులుగా అవుతారు. అంతేకాకుండా మీ ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది.
ఇక guruvaram కానీ శుక్రవారం కానీ పసుపులో ఆవు నెయ్యి కలుపుకొని ఆడవారు శరీరం మొత్తం కూడా పసుపుని రాసుకొని స్నానాన్ని ఆచరిస్తే కనుక ఆ లక్ష్మీదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షాలు మీ పైన ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా అమ్మవారి దీవెనలను పొందగలుగుతాము. అంతేకాకుండా పసుపు అనేది శుభానికి సంకేతం కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా పసుపుతో చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే వారి ఇంట్లో శుభకార్యాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. శుభకార్యం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, పెళ్ళిళ్ళు కాక పెళ్ళిళ్ళు, వచ్చిన సంబంధాలు అవి సెట్ కాక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ యొక్క గురుబలం పెంచి అలానే శుభకార్యాలను ముందుకు తేవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ పసుపుతో పరిహారాలు. అలానే మీ ఇంట్లో గనక వాస్తు దోషాలు ఏవైనా ఉంటే గనక ఒక కొబ్బరికాయను ఆ కొబ్బరికాయను మీ ఇంటి యొక్క వాయువ్య దిశలో ఉంచండి. అంటే మనకు నాలుగు మూలలు ఉంటాయి, నాలుగు దిశలు ఉంటాయి కదా. ఆ నాలుగు దిశలు ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్య, నైరుతి, ఇలా నాలుగు దిశలు ఉంటాయి కదా. మీ ఇంట్లో వాయువ్య దిశ ఎక్కడ ఉందో చూసుకొని ఆ వాయువ్య దిశలో కొబ్బరికాయను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో వాయువ్య దిశ నుండి కానీ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లేదా ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు సమస్యల పాలు చేస్తున్నట్టు అయితే గనక అలా కొబ్బరికాయను ఉంచడం వల్ల మీ యొక్క సమతుల్యత అనేది పెరుగుతుంది. అంటే అన్ని గదులు అన్ని దిశలు కూడా సమానంగా ఉండేలాగా చూస్తుంది. అంటే ధనం అనేది నాలుగు వైపుల నుండి రావడానికి ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. సహజంగా మనకు నైరుతి దిశ అనేది ధనాన్ని ఆకర్షించే దిశగా చెప్పబడుతుంది. అందుకనే మీ బీరువాని ఎప్పుడూ కూడా నైరుతి దిశలోనే పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాయువ్య దిశలో పెట్టకూడదు. వాయువ్య దిశలో గనక మీ బీరువాని పెట్టారనుకోండి, ధనం అనేది, dabbu అనేది నిలవదు. ఎప్పుడు గాలిలాగా ఎటో ఒక వైపు అంటే దూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది తప్ప ఒక చోట అది స్థిరంగా నిలవనే నిలవదు. ఎప్పుడు ధనం ఆగనే ఆగదు. ఖచ్చితంగా మీరు బీరువా పెట్టే విషయంలో మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. ఎప్పుడు కూడా వాయువ్య దిశలో బీరువని ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. బీరువని ఎప్పుడు కూడా నైరుతిలోనే ఉంచాలి. నైరుతి అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది అని శాస్త్రపరంగా తెలుపబడింది. ఇక అందుకని కొబ్బరికాయను వాయువ్య మూలలో ఉంచడం వల్ల మీ నాలుగు గదులు కూడా అంటే సమానత్వాన్ని తెలుపుతాయన్నమాట. ఇప్పుడు కొబ్బరికాయ అనేది మనం ఏదైనా కొత్త వాహనాన్ని కొన్నప్పుడు కానీ పూజలో కానీ కొడుతూ ఉంటాము. ఎందుకు అంటే అలా కొట్టడం వల్ల పంచభూతాలు ఏకమవుతాయి అని శాస్త్రాలు తెలుపుతున్నాయి. పంచభూతాలు అంటే నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, ఇలా 5 పంచభూతాలను ఏకం చేసే కలయికే కొబ్బరికాయ అని శాస్త్రపరంగా తెలుపబడుతుంది. అందుకని ఒక్క కొబ్బరికాయను తీసుకొని వాయువ్య దిశలో ఉంచడం వల్ల మీ యొక్క సంపద నిలుస్తుంది. అన్ని గదులు, అన్ని మూలలు కూడా సమానత్వాన్ని పెంచుతుంది. అన్ని వైపులా కూడా మీకు ధనం రాబడిని అలానే ధనాన్ని ఆకర్షించే గుణాన్ని పెంచుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. guruvaram రోజు పసుపుతో ఆ చిన్న చిన్న పరిహారాలు చేయండి. మీ ఇంట్లో వాస్తు దోషాలు కానీ లేదా ధనం నిలకడగా ఉండకపోవడం కానీ ఇలాంటివి ఏదైనా సమస్యలు ఉంటే, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే కూడా మీరు కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. తర్వాత ఆ కొబ్బరికాయని ఏం చేయాలి అంటున్నారా? ఒక 5 రోజులు అలానే వదిలేసి 6వ రోజు కొబ్బరికాయని తీసి పారే నదిలో వేసేయండి.